హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Restaurant స్టైల్లో ghee jeera rice ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకోవాలి. క్వాంటిటీలో వచ్చేసి 200 గ్రామ్స్ వరకు ఉంటాయండి. ఇక గిన్నెలో వేసుకుని 2 సార్లు కడిగితే సరిపోతుందండి. బాస్మతి రైస్ని ఎక్కువ సార్లు కడగకూడదు. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసేసి ఒక 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 5-6 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నేను పావు కప్పుతోటి సగం వరకు వేసానండి. నెయ్యి కరిగిన తర్వాత 2 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కాస్త ఎక్కువే వేసుకోవాలండి. తర్వాత 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు నానపెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుని 2-3 నిమిషాలు ఇలా నెయ్యిలో వేయించినట్టుగా జాగ్రత్త కలుపుకోవాలి, విరిగిపోకుండా. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 హాట్ వాటర్ పోసుకోవాలండి. హాట్ వాటర్ పోస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డా సాల్ట్ వేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ తోటి సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. ఇప్పుడు కలిపేసేసిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కంప్లీట్గా స్టవ్ సిమ్లో పెట్టేసేసుకుని ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకోవటమే. చూడండి, మన ghee jeera rice అనేది రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా రైస్ కూడా కుక్ అయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఈ ఘీ జీరా రైస్లోకి మిర్చి కసలాన్ చేశానండి. చాలా బాగుంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన రెస్టారెంట్ స్టైల్లో ghee jeera rice recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.